నమస్కారం ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక స్పెషల్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. దుర్గాదేవి పండుగల్లో అమ్మవారి బొమ్మని పూజించే ముందు లేదా తర్వాత కొన్ని యూత్ గ్రూప్స్ లేదా డెవోటీస్ చందా కోసం ఇళ్లకు తిరుగుతారు. అసలు దీని వెనుక ఉన్న రీజన్ ఏంటో మీకు తెలుసా? చాలా మంది కనిపించేది ఇది కేవలం మనీ కలెక్షన్ అని, కానీ నిజానికి సాంప్రదాయానికి ఒక స్పిరిచువల్ ప్లస్ సోషల్ మీనింగ్ ఉంది. ఫస్ట్ రీజన్ ఏంటంటే దుర్గాదేవి ఉత్సవాలు ఒకరితో జరగవు, సమాజం అంతా కలిసే చేసే అది ఉత్సవం అవుతుంది. అందుకే ఇండ్లకి తిరిగి చందా తీసుకోవడం అంటే ప్రతి కుటుంబం ఆ పండుగలో భాగస్వామి అవ్వడం అని అర్థం. ఇది ఒక యూనిటీ సింబల్. సెకండ్ రీజన్ ఏంటంటే పాతకాలంలో పండగ ఖర్చులు అన్ని ఒకరికి భారం కాకూడదని అందరూ ఈక్వల్ గా సహాయం చేసేలా చందా సిస్టమ్ పెట్టారు. అంటే చిన్న కాంట్రిబ్యూషన్ కూడా అది భక్తి ప్లస్ సమానత్వం అవుతుందని భావించారు. థర్డ్ పాయింట్, చందా తీసుకోవడానికి యూత్ భక్తులు ఇళ్లకి తిరిగేటప్పుడు దేవి నామస్మరణలు, భజనలు, శంఖం వాయిస్తారు. ఇది గృహాల్లో పాజిటివ్ ఎనర్జీ, శుభం తీసుకొస్తుందని నమ్మకం. అందుకే ఫ్రెండ్స్, చందా సిస్టమ్ కేవలం మనీ కోసం కాదు, అది పండగల్లో అందరినీ కలుపుకోవడం, భక్తిని పంచుకోవడం, పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడం కోసం. సో ఇక మీదట మీరు చందా కోసం ఎవరు ఇంటికి వచ్చినా అది డొనేషన్ మాత్రమే కాదు, దేవి ఆశీస్సులు మీ ఇంటికి వచ్చినట్టు భావించండి. మీ ఇంటికి కూడా ఎవరైనా చందా కోసం వచ్చారా? వస్తే ఎంత రాసారనేది కామెంట్ బాక్స్ లో చెప్పండి, మనందరికి కూడా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. ఇంకా అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.